కోవూరు నియోజకవర్గంలో అలాగే మన పోలీసులను చూసుకుంటే ఇందుకూరుపేటకి ఎస్ఐ నాగార్జున రెడ్డి గారు, అలాగే కోవూరుకి సిఐ సుధాకర్ రెడ్డి గారు, ఏదైతే ఎస్పీ మేడం గారు చర్యలు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా తీసుకుంటున్నారో ఆ చర్యలను కరెక్ట్గా పాటిస్తూ, అలాగే ఎన్నో నేరాలు కానీ లేకపోతే వేరే వేరే డ్రింకర్స్ కానీ లేకపోతే ఇంకొక గంజాయి బ్యాచ్లు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గిన పరిస్థితి మన కోవూరు నియోజకవర్గంలో కూడా. కానీ ఒకటి మా దృష్టికి వచ్చింది ఏంటంటే, అది కూడా ఈ సంవత్సరం చివరిలో ఒక ఇరు వర్గాలు కూడా అనకూడదు, కానీ వాళ్ళేమి నరసింహనాయుడు సమరసింహారెడ్డి ఏం కాదు, ఇరు ఎదురెదురు ఇళ్ళల్లో పక్కింటి వాళ్ళ గొడవల్లో ఎందుకో అంటే ఎప్పుడు కూడా మాకు కూడా అధికారులు అంటే అభిమానం. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా అధికారుల సూచనలతోనే మేము న్యూస్లు ప్రచురించడం కానీ లేకపోతే వాళ్ళ ద్వారానే ఏది కరెక్ట్ ఏది అబద్ధమని వాళ్ళతో కూడా మేము పనిచేస్తూ అలాంటి న్యూస్లు పెట్టిన రోజులు చాలా ఉన్నాయి. కానీ ఎందుకో ఆ విషయంలో, ఆ ఒక్క విషయంలో ఎక్కడో పొరపాటు జరిగిందని మేము కూడా చాలా బాధపడ్డాం. కానీ సిఏ గారు మన ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్పింది ఎలా కరెక్ట్ అయ్యిద్ది, ఎంతవరకు కరెక్ట్ అయ్యిద్ది అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను కూడా అడుగుతున్నాను. ఎందుకంటే right freedom for speech అనేది మనకి మన రాజ్యాంగంలో ఉంది. దానికి ఒక ఛానల్ అవసరం లేదు, లేకపోతే దానికి ఒక పేపర్, న్యూస్ పేపర్ అవసరం లేదు, దానికి ఒక మైక్ అవసరం లేదు. సో ప్రతి ఒక్కడు కూడా వాళ్ళ భావన తెలపడానికి ఈరోజు రాజ్యాంగంలో ఒక యాక్ట్ ఉంది. అలాగే ఇక్కడ కూడా ఏదో SS NEWS వెళ్ళి పలానా రమేష్ కుటుంబానికి ఏదో చేయాలని చెప్పి మేము వెళ్ళింది, మేము కొనుక్కున్నది కాదు. రమేష్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చి మాకెక్కడా న్యాయం జరగలేదయ్యా, మేము ఎస్ఐని కలిసాము, సిఐని కలిసాము, డిఎస్పిని కలిసాము, మాకు అక్కడి నుంచి మాకు ఎక్కడా కూడా న్యాయం జరగని పరిస్థితి అని మా దగ్గరకు వస్తే మేము వాళ్ళ దగ్గర వాయిస్ తీసుకున్నా కానీ ఏదో మాకు మేమేదో లేకపోతే రమేష్ మాకేదో ఒక 20 లక్షలు 30 లక్షలు ఇస్తాడు, లేకపోతే ఇంకొక ఏదైనా ముడుపులు బ్యాగులు మాకు ఇస్తారని చెప్పి మేము వాళ్ళు న్యూస్ వేయలేదు. ఎవరు ఏం కూడా, ఎందుకంటే మీడియా ప్రతినిధులు ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు నేను చూసిన మీడియా ఛానల్స్ అయితే యూట్యూబ్ ఛానల్ అయినా కానీ లేకపోతే ఒక న్యూస్ పేపర్ అయినా కానీ ప్రతిదీ కూడా డబ్బుతో జరగదు పని. మీడియా వరకు అయితే మిగతా వేరే దానిలో జరగచ్చేమో కాక, కానీ మీడియాలో హ్యుమానిటీ యాంగిల్, అలాగే ఏమంటారు ఏదైతే నిజాయితీ ఉందో ఆ నిజాయితీకే ఎప్పుడు కూడా మీడియా తన వంతు పోరాటం తను చేస్తూనే ఉంటుంది. అందుకే మనం ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకుంటాం ప్రతి మీడియా కూడా. అంటే అది మీరు బ్రాడ్కాస్ట్ ఛానల్ TV9, NTV, లేకపోతే ఇంకొక TV5, లేకపోతే అవే బ్రాడ్కాస్టింగ్ ఛానల్స్ అవే న్యూస్ ఛానల్స్ అనుకుంటే అది తప్పు. ఎందుకంటే ఈ రోజున టెక్నాలజీకి అవన్నీ కూడా సరితూగవు. ఎందుకంటే సోషల్ మీడియా ఈ రోజున్న టెక్నాలజీలో the number 1 news reporting channel. అలాగే మీరు ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ మీరు అన్నారో, ఏదైతే మీరు పెట్టినవి ప్రతిదీ కూడా మమ్మల్ని సంప్రదించి పెట్టాలంటే ప్రతిదీ కూడా మీ దగ్గరకు వచ్చింది మా దగ్గరకు రాదు, మా దగ్గరకు వచ్చింది మీ దగ్గరకు రాదు. ఒకానొక టైంలో మీ దగ్గర జరిగిన న్యాయం మేబీ అది మీ వల్ల మీ తప్పిదమో, లేకపోతే మీ లా పుస్తకాలు తప్పిదమో, లేకపోతే మీ లా అండ్ ఆర్డర్ తప్పిదమో మనకు తెలియదు. కానీ ప్రజలు ఒక్కొక్కసారి మా మీడియా మిత్రులు కూడా సంప్రదించే పరిస్థితి వస్తుంది. అలాంటి టైంలో వచ్చిన ఫ్యామిలీ రమేష్ ఫ్యామిలీ. రమేష్ గారి మీద కత్తులు, గొడ్డళ్ళు, గడ్డపారలు తీసుకొచ్చి ఆయన వేరే వాళ్ళని ఏదో బాహుబలి రేంజ్లో పొడిచాడని చెప్పారు. ఈ మనిషిని చూస్తే గడ్డపార ఎత్తేటట్టు మనిషి కూడా కనిపించడు. గడ్డపారకు సగం కొడవలకి ఎక్కువ అన్నట్టున్నాడు ఆ మనిషి. ఆ మనిషి 4 బాహుబలిగా 4 కత్తులు తిప్పినట్టు ఈయన ఎన్ని తిప్పాడో తెలియదు. కానీ ఆయన మీద వెపన్ యూజ్ చేశారని చెప్పి ఆయన మీద కేసులు బనాయించారు. అది that is fine. ఎందుకంటే అది మీకు మీ విచారణలో మీకు ఎలా తెలియందో అది మేము ఈరోజు దాన్ని ఏమంటారు అది కరెక్టా రాంగ్ అని మేము చెప్పే అంత పరిస్థితి లేదు. ఎందుకంటే అది మీ విచారణ మీరు ఎలా చేశారో అది మీకు వదిలేస్తున్నాము. ఎందుకంటే న్యాయం చేయాలంటే ఇరు వర్గాల మీద కేసులు పెడితే న్యాయం జరుగుద్దా? మా పాయింట్ అదే. ఎందుకంటే ఇప్పుడు ఇరు వర్గాలు కొట్టుకున్నాయి కాబట్టి నేను వీడి మీద 3 సెక్షన్లు పెట్టాను, వీడి మీద ఒక 3 సెక్షన్లు పెట్టానంటే అది న్యాయమా? అది న్యాయం కాదు.
ఎవడు నిజంగా దాడి చేశాడు, ఎవడు నష్టపోయాడు, ఎవడికి నిజంగా దెబ్బలు తగిలాయి, ఎవడు నిజంగా వెళ్ళి హాస్పిటల్లో వాడు 3 రోజులు 4 రోజులు ముక్కు పగిలిపోయో లేకపోతే నడుము ఇరిగిపోయో ఏదో చేసినాడు, ఆడికి న్యాయం జరగాలి. కానీ ఒక్కడికి దెబ్బలు తగలకుండా ఒక్కడికి కూడా ఏం కాకుండా మీరు ఎట్లా పెట్టారా 3 కేసులు వాళ్ళ మీద అని అడిగేవాళ్ళం. మేము కూడా అడగలేము, ఎందుకంటే మేము కూడా మీ లా అండ్ ఆర్డర్ మీరు తీసుకున్న ఆ ఏమంటారు ఆ స్టెప్స్ మేము కూడా దాన్ని ఏమంటారు యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. కానీ మా పాయింట్ ఏంటంటే ఇరు వర్గాల మీద 3-3 సెక్షన్లు పెడితే అది న్యాయం జరిగినట్ట కాదు కదా. కరెక్ట్ విచారణ చేసి ఎస్ఐ నాగార్జున రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కరెక్ట్ విచారణ చేశాడా అనేది మాకు ఇప్పుడు కూడా మేము అడిగే క్వశ్చన్ అదే. ఎస్ఐ నాగార్జున రెడ్డి గారు కరెక్ట్గా విచారణ చేశారా? చేసి కరెక్ట్ న్యాయం రమేష్ కుటుంబానికి నిజంగానే ఇచ్చారా? అది కదా. ఇప్పుడు వాళ్ళ మీద 3 కేసులు పెట్టేసాము, రమేష్ మీద 3 కేసులు పెట్టేసాము, అయిపోయింది, ఆడికాడికి అయిపోయింది, మేము ఇద్దరికి న్యాయం చేసామని మీరు ఎస్పీ మేడంకి మీ ప్రెస్ మీట్ ద్వారా చెప్పారే, అది ఎంతవరకు కరెక్ట్? ఎంతమంది ఖైదీలు జైల్లో వాళ్ళు చేయని తప్పు కూడా ఇప్పుడు కూడా శిక్షణ అనుభవిస్తున్నారు మీకు తెలుసా? ఎన్నో వందల మంది, వేల మంది, లక్షల మంది. ఎందుకంటే ఇలాంటి సమగ్రమైన విచారణ జరపక మనం ఏదో చేసి ఏదో చేయాలని చెప్పి, వాళ్ళకేదో చేయాలని చెప్పి, వీళ్ళకేదో చేయాలని చెప్పి మనం కేసులు బనాయిస్తే వాళ్ళ జీవితాలు కూడా అతలాకుతలం అయిపోయే పరిస్థితి ఉంది. అలాగే చిన్న పిల్లోడు 17 ఏళ్ళు, 18 ఏళ్ళు కూడా లేదు, ఇంకా ఓటర్ కార్డు కూడా రాలా ఈ అబ్బాయికి. ఈ అబ్బాయి మీద కూడా మీరు కేసు పెట్టి చదువుకునే వాళ్ళ మీద కూడా మనం కేసులు పెట్టామంటే ఇంకా అబ్బాయి ఏదో టెర్రరిస్ట్ కింద మీరు మార్చినట్టే. చదువుకునే వాళ్ళ మీద అట్లీస్ట్ ఓకే ఆయన మీద పెట్టారు, ఆయన ఏదో ముసలోడు, రేపు 4 రోజులు చచ్చిపోతాడేమో పాపం. ఈ అబ్బాయికి ఎంత జీవితం ఉంది? 17 ఏళ్ళ వయసులో ఒక కేసు పడిందంటే ఆ అబ్బాయి పరిస్థితి ఏంది? రేపు ఇంకొక రౌడీగా మారే పరిస్థితి. ఒకసారి జైలుకి వెళ్ళొస్తే మీరు నిజంగా మీకు నేను చెప్పేంతలోనే కాదు, కానీ మీకు తెలుసు కూడా, ఒక్కసారి ఒక మనిషి జైలుకి వెళ్ళి తిరిగి వస్తే అతని ప్రవర్తన, అతని మైండ్ సెట్ ఎలా మారిపోద్ది అందరికీ తెలుసు. అలాంటిది యుక్త వయసులో 17 సంవత్సరాల్లో మీరు కేసు పెట్టి రేపు మీరేదో దొంగ ప్రూఫ్లు ఏదో ఒకటి వాళ్ళ తీసుకుని చూపించి పాపం ఇతను కానీ జైలుకి వెళ్తే ఇంకొక రౌడీ షీటర్ మారే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చదువుకునే వయసులో ఒక యువకుణ్ణి మనం జైలు పాలు చేసినట్టు అది ఎప్పటికి కూడా ఒక మచ్చగా మిగిలిపోద్ది. అది ఎవరి మీద మచ్చ నేను చెప్పను, ఎందుకంటే అది పోలీస్ వ్యవస్థ మీద మచ్చ, లేకపోతే మన ఏమంటారు డెమోక్రసీ మీద మచ్చ, లేకపోతే ఇంకొకరి మీద మచ్చ, లేకపోతే మా మీడియా ప్రతినిధుల మచ్చ నాకు తెలియదు. కానీ అందరూ బాధ్యులే, ప్రతి ఒక్కరు బాధ్యులే. ఈ కుటుంబం రేపు కానీ ఆత్మహత్య చేసుకున్న అందరూ బాధ్యులే. ఎందుకంటే ప్రతిదీ కూడా వాళ్ళకి నిజంగా న్యాయం జరిగితే ఎవ్వరు కూడా మా మీడియా దగ్గరికి రారు, అది నిజం. ఫస్ట్ ఏదైనా ఒక అన్యాయం జరిగినా లేకపోతే మా మీద దోపిడీ జరిగినా ఫస్ట్ ఆశ్రయించేది పోలీస్ స్టేషన్, పోలీస్ శాఖను ఆశ్రయిస్తారు. పోలీస్ శాఖను ఆశ్రయించి కూడా అక్కడ జరగలేదు మాకు న్యాయం అని ఎవరైతే బాధితులు మా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటారో వాళ్ళ కోసం మేము ఖచ్చితంగా చేస్తాం, తప్పదు. అంతేగాని మాకేమి ఈయన రమేష్ ఒక రాజకీయ నాయకుడు కాదు, లేకపోతే ఆయనకేమి కోట్ల ఆస్తులు లేవు, ఇంకోటి లేదు, ఇంకో బిజినెస్ లేదు, మాకేదో ఆయన డబ్బులు ఇచ్చి మేము న్యూస్లు రాయించుకోవడానికి. ఆయన మీద ఎందుకు చేసాము? నిజంగా ఆయనకి న్యాయం జరగాలని మేము నిజంగా నిలబడ్డాం. కానీ మీరు ఒక చిన్న మాట అనేసారు ప్రెస్ మీట్లో, ప్రతి యూట్యూబ్ ఛానల్లో వాళ్ళకి వచ్చినట్టు రాసేసుకుంటున్నాం మమ్మల్ని అడగకుండా అని. ఇందాక మీకు అది కూడా వివరణ ఇచ్చాను. ప్రతి న్యూస్, ప్రతి కేసు కూడా మోస్ట్లీ ఎస్ఐ గారిని కానీ లేకపోతే సిఐ గారిని కానీ వాళ్ళని సంప్రదించి వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని సేకరించి, అలాగే అక్కడ బాధితుల సమాచారం సేకరించి రాయడం ఖచ్చితంగా జరుగుద్ది. ఖచ్చితంగా మేము అది ఫాలో అవుతున్నాం కూడా. కానీ ఈ పర్టికులర్ కేసులో ఏమైందంటే మీరు సమాచారం ఇవ్వడానికి కూడా ముందుకు రాలేదు. రమేష్ 3-4 సార్లు అతను ఎంతో ఎన్నిసార్లు ఎస్ఐ గారిని సీసీ కెమెరా ఫుటేజ్ ఒకసారి పరిశీలించండి అన్నారు. ఇంతవరకు ఆ సీసీటీవీ ఫుటేజ్ మనం పరిశీలించిన పరిస్థితి మన పోలీస్ శాఖది, మాది కూడా. మేము మా వల్ల కూడా కాలేదు, ఎందుకంటే సీసీటీవీకి ఫుటేజ్ మేమే తీసుకొస్తాం మీ దగ్గర నుంచి. 3-4 సార్లు ఆయన మొరబెట్టుకున్నా కానీ ఇప్పుడు కూడా సీసీటీవీ ఫుటేజ్ని ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే ఎవరు లోపం? అంటే పోలీస్ శాఖ లోపమా, లేకపోతే నిజంగానే రమేష్ ఏమంటారు ఒక అసాసినేటరు, లేకపోతే ఒక ఉమనైజరు, లేకపోతే ఇంకొక బ్రోతల్ హౌస్ నడిపేవాడా? ఎవరు అతను? అది కదా మీరు ఆలోచించాలి. ఎవరైనా కావచ్చు, కానీ ఒక మనిషికి అన్యాయం జరుగుతుంది, మనం వాళ్ళని నిజంగానే వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటే ఇలాంటి తప్పిదాలు సహజ సాధారణంగా జరుగుతాయి. కానీ ఈ విషయంలో, ఈ పర్టికులర్ కేసు విషయంలో మాకెందుకో మాకు నిజంగానే మా మనసు బాధపడింది. ఎందుకంటే మేము నిజాయితీగా న్యూస్లు రాసాం వీటి మీద. అందరూ కూడా వాయిస్ వే అయితే కానీ, ఇండియన్ న్యూస్ అయితే కానీ, SS NEWS అయితే కానీ, స్పాట్ న్యూస్ అయితే కానీ, మిగతా మిగతా ఛానల్ కూడా నిజాయితీగా నిర్భయంగా నిజాన్ని రాశారు. కానీ మీరు ఒక ప్రెస్ మీట్లో దాన్ని వేరే వేరేగా చెప్పారు. ఏదో యూట్యూబ్ ఛానల్లో వాళ్ళకి నచ్చింది రాసుకుంటారు. So right, freedom of speech అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దానికి న్యూస్ ఛానల్ అవసరం లేదు, దానికి ఒక ఏమంటారు ఒక పలుకుబడి అవసరం లేదు, దానికి డబ్బులు అవసరం లేదు. నేను ఒక భారతీయుని అయితే చాలు అనుకునే చాలు మన డెమోక్రసీలో ఉంది. దానికోసం చెప్తున్నాను. మేము అంత నిజాయితీగా న్యూస్ రాస్తే మీరు దాన్ని కూడా వక్రీకరించి మీరు ప్రెస్ మీట్లో చెప్పడం ఎంతవరకు కరెక్ట్ సిఐ గారు? మీరు ఒకసారి దాన్ని పరిశీలించండి, మీరు ఒకసారి చూడండి, దాన్ని ఒకసారి మళ్ళీ వాళ్ళకి నిజంగా న్యాయం జరిగేటట్టు 2026లో అట్లీస్ట్ ఈ యువకుడి మీద, పిల్లోడు 17 ఏళ్ళు అతను వయసు, ఇతని మీదైనా ఆ కేసు ఎట్లా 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 బనాయిస్తారు కానీ మీకు తెలియదు, నాకు తెలియదు, మేబీ బనాయించచ్చేమో. కానీ చిన్న చిన్న కేసులు కూడా ఒక చదువుకునే పిల్లల మీద బనాయిస్తారు అనేది నేను ఫస్ట్ టైం వింటున్నాను నిజంగా. ఎందుకంటే ఏదో మర్డర్లు చేస్తే గిటర్లు చేస్తే వాళ్ళ మీద వేసి ఏమంటారు బాలల జైలుకి పంపిస్తారేమో, కానీ ఏమీ చేయకుండానే ఒక చిన్న యువకుడి మీద మనం కేసులు బనాయించి అతని ఫ్యూచర్ని మనం మన చేతుల ద్వారా, మన సంతకం ద్వారా మనం వాడి ఫ్యూచర్ని పోగొడుతున్నాం అంటే ఇంకా దానికి మీరు అర్థం ఎత్తుక్కోవాలి. ఇంకా మీరు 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 మీ పోలీస్ శాఖ, లేకపోతే మేము మాకు అర్థాలు దొరికితే మేమైనా మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు లేదా కలిసినప్పుడు కానీ మీకు చెప్తాం. దాని మించి ఏంటంటే ఇక్కడ పరిష్కారం అనేది ఏమీ లేదు. ఇప్పుడు కూడా రమేష్ అనే వ్యక్తి ఊరు వదిలిపెట్టి నెల్లూరులోనే ఎక్కడెక్కడో ఉంటున్నాడు అతను. సో ఇలాంటివి కూడా ఏంటంటే ప్రతిదీ కూడా అంటే ఒకటి ఛానల్ అనగానే మేము కూడా ఎక్కడ కూడా ప్రతి ఒక్కరిలాగా మాకు ఛానల్ ఉంది, మేము ఏదో రౌడీజం చేస్తాం, లేకపోతే ఇంకొక ఏమంటారు మిమ్మల్ని బెదిరిస్తాం, అలాంటి అవసరం లేదండి. ఎందుకంటే మేము పెట్టిన ఉద్దేశం వేరు. ఛానల్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే ప్రజల సమస్యలను పరిష్కరించాలి, అలాగే ఏదైతే ఈ అక్రమాలు అవినీతి ఇవైతే జరుగుతున్నాయో వాటిని అరికట్టాలి, అట్లీస్ట్ అడ్డగించాలని చెప్పి మేము మా చిన్న ప్రయత్నం తప్ప ఎక్కడా కూడా మేము ఎవ్వరికీ శత్రువులు కావు, మేము ఎవ్వరికీ వ్యతిరేకులు కావు, మాకు ఎవరితో శత్రుత్వం లేదు, మాకు ఎవరితో కూడా ఇబ్బందులు కూడా లేవు. అలాగే మీ పోలీస్ శాఖతో కూడా, ఎందుకంటే మీ పోలీస్ శాఖతో మేము చాలా బాగుంటాము, మీకు కూడా తెలుసు ఆ విషయం, ఎస్ఐ నాగార్జున రెడ్డి గారికి తెలుసు, అలాగే మీకు సుధాకర్ రెడ్డి గారు మీకు కూడా తెలుసు. కానీ ఎక్కడ కూడా మేము ఎక్కడ ఒక వ్యతిరేకత భావం అనేది మాకు ఎప్పుడు కనిపించలేదు. సో అందుకే ఒకసారి మీరు మళ్ళీ ఎట్లాగో ఈ సంవత్సరం అయిపోయింది, గతం గతగా, అట్లీస్ట్ 2026 అయినా ఈ పెండింగ్ కేసు ఈ రమేష్ అనే ఫ్యామిలీకి అట్లీస్ట్ ఎంతో కొంత సాయం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you.
Please subscribe SS News AP.